ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి చిత్తూరు ప్రీమియర్ లీగ్ వన్ మ్యాచ్లు ప్రారంభిస్తున్నట్లు సిడిసిఏ అధ్యక్షుడు విజయ్ కుమార్ వెల్లడించారు. మ్యాచ్లన్నీ సిక్స్ కెమెరాస్తో ప్రత్యక్ష ప్రసారం చేయనున్నామని, జిల్లా క్రీడాకారులు ఏపీఎల్, ఐపీఎల్ ఆడాలన్నదే లక్ష్యమని అన్నారు. జిల్లాలో టఫ్ పించులు ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. Indian Premier League I P L, Andhra Cricket League A P L తరహాలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని క్రికెట్ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు Chittoor district cricket association C D C A ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిది నుంచి చిత్తూరు ప్రీమియం లీగ్ నిర్వహించనున్నట్లు ఆ సంఘం అధ్యక్షులు, Andhra Cricket Association infrastructure chairman Vijay Kumar cricket Vijay తెలిపారు. Tirupati లోని ఆయన నివాసం వద్ద బుధవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, క్రికెట్ ప్రేక్షకులను ఉత్సాహపరుస్తున్న ఐపీఎల్లో ఎలాగైనా ఆడాలని ప్రతి క్రీడాకారుడు కోరుకుంటారని తెలిపారు. ఇండియా క్రికెట్ జట్టులో చోటు సంపాదించాలంటే ఐపీఎల్లో సత్తా చాటితే ఎంపిక కావడం ఖాయమని అన్నారు. అందుకోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తూ ఉంటారని, కానీ సరైన సదుపాయాలు లేక టాలెంట్ ఉన్నప్పటికీ చాలామంది క్రీడాకారులు రాణించలేకపోతున్నారని అన్నారు. అదేవిధంగానే ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని క్రికెట్ క్రీడాకారులకు ఈ అవకాశాన్ని తక్కువగా ఉందని, ఇప్పటి వరకు ఉమ్మడి జిల్లాలలో టఫ్ పిచ్చులు లేనందువలన పిల్లలు ఎదుగుదల తగ్గిపోతుందని తెలిపారు. ఈ కారణంతో క్రీడాకారులకు పెద్దగా అవకాశాలు రాకుండా పోతున్నాయని తెలిపారు. దీనిని దృష్టిలో పెట్టుకుని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పెద్దలను సంప్రదించి జిల్లాలో టఫ్ పిచ్చులు ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని తెలిపారు. రాబో రోజుల్లో జిల్లా నుంచి ముప్పై నుంచి నలభై మంది వరకు ఏపీఎల్, ఐపీఎల్కు ఆడాలనేది జిల్లా అసోసియేషన్ లక్ష్యమని ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లు పేర్కొన్నారు. అందులో భాగంగా క్రింద స్థాయిలో క్రీడాకారుల ప్రతిభను ప్రోత్సహించేందుకు సిపిఎల్ వన్ను నిర్వహించాలని జిల్లా క్రికెట్ అసోసియేషన్ నిర్ణయించిందని తెలిపారు. దీనికి సంబంధించిన స్పాన్సర్లు అన్నీ కూడా ఇప్పటికే సిద్ధం చేశామని తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఎస్వి యూనివర్సిటీ క్రీడా మైదానంలో సిపిఎల్ టోర్నీ నిర్వహిస్తామని తెలిపారు. పదిహేడు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు గల క్రీడాకారులు ఇందులో పాల్గొనవచ్చునని, వచ్చే స్పాన్సర్ల నుండి క్రీడాకారులకు లబ్ధి చేకూరేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇందుకు ఐదు టీంలు ఏర్పాటు చేస్తామని, మ్యాచ్లన్నీ ఆరు కెమెరాలతో ప్రత్యక్ష ప్రసారం నిర్వహిస్తామని తెలిపారు. దీనివల్ల క్రీడాకారులకు మరింత ప్రోత్సాహంతో పాటు తమ క్రీడను మరింత మెరుగుపరుచుకోగలరని తెలిపారు. ఈ నెల పదకొండవ తేదీన లీలామహల్ సమీపంలోని కిస్ వికాస్ హోటల్లో ఐదు టీంలకు ఆక్షన్ నిర్వహించనున్నామని, ఈ ప్రోనైజ్ను దక్కించుకోవాలనుకునే ఆసక్తి కలిగిన ప్రముఖ సంస్థలు ఇందులో పాల్గొని టీంలను దక్కించుకోవచ్చునని తెలిపారు. ఈ ఆక్షన్ ఉదయం పది నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతుందని క్రికెట్ విజయ్ తెలియజేశారు. ఆపరేషన్ సింధుపై ఆయన స్పందిస్తూ, భారతదేశ మొదలుపెట్టిన ఆపరేషన్ సింధు విజయవంతం కావాలని ఆకాంక్షిస్తున్నామని తెలిపారు. అనంతరం రంజీ ట్రోఫీ క్రీడాకారులు మాట్లాడుతూ, ఉమ్మడి జిల్లాలోని క్రీడాకారులను ప్రోత్సహించేందుకు సిపిఎల్ వన్ నిర్వహించడం సంతోషదాయకమని తెలిపారు. ఇది క్రికెట్ క్రీడాకారులకు మంచి ప్లాట్ఫామ్గా ఏర్పడుతుందని, దీనిని ప్రతి ఒక్క క్రికెట్ క్రీడాకారుడు సద్వినియోగం చేసుకుని సిపిఎల్ను విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ కోశాధికారి గిరిప్రకాష్, ఉపాధ్యక్షులు శ్రీనివాసమూర్తి, శ్రీధర్ కుమార్, సంయుక్త కార్యదర్శి Satish Yadav, members Hari, Sivaprasad, D V Ramana, Ranji trophy state, జిల్లా సీనియర్ క్రికెట్ క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క చిత్తూరు ప్రీమియర్ లీగ్ ఫేజ్ వన్ అనేది స్టార్ట్ చేయాలని డిసైడ్ చేశాం. ఈ యొక్క చిత్తూరు జిల్లా చిత్తూరు ప్రీమియర్ లీగ్ అనే ఈ లీగ్ని మేము ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి మొదలు పెట్టాలని నిర్ణయించాము. మన ఎస్వి యూనివర్సిటీ స్టేడియంలో మొత్తం ఐదు టీముల్ని తీస్తున్నాము. ఇవి ఫ్రాంచైజీ ఆఫర్స్ కూడా ఇస్తున్నాము. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, మీలాగే ఎంతో పాత్రికేయులు కానీ రిపోర్టర్లు కానీ మీరందరూ కూడా సర్వీస్ చేస్తూ మీరు కూడా క్రికెట్ మీద మక్కువతో అప్పుడప్పుడు మీరు క్రికెట్ని ఎంకరేజ్ చేస్తుంటారు, మీరు కూడా ఆడుతూ ఉంటారు. కాబట్టి మీలాంటి వాళ్ళకు కూడా మీలాంటి వాళ్ళకు కూడా ఇటువంటి వాటిల్లో అవకాశాలు దొరికే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్లో, ఈ చిత్తూరు ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్లో పదిహేడు సంవత్సరాల పైన నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వారి వరకు అవకాశం ఉంటుంది. ఈ యొక్క టోర్నమెంట్కి బిడ్డింగ్స్ కూడా పిలుస్తున్నాము. ఎందుకంటే కార్పొరేట్ కంపెనీస్ కూడా ప్లేయర్స్ని ఏ విధంగా ఎంకరేజ్ చేయాలి, మాకు ఒక అవకాశం ఇవ్వండి, మేము కూడా ఇందులో పార్టిసిపేట్ అవుతామని చెప్పి చాలామంది కార్పొరేట్ కంపెనీస్తో పాటు చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, అదేవిధంగా పెద్ద పెద్ద హోటల్స్ వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించడం జరిగింది. వాళ్ళందరి సహకారంతో, వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ బిడ్డింగ్లో పార్టిసిపేట్ అయితే పిల్లలకి ఎవరైతే ఈ దీనిలో పార్టిసిపేట్ చేస్తారో ఐపీఎల్ తరహాలో వాళ్ళకు కూడా, అంటే ఊరికే ఆడి టైంపాస్కి ఆడి వెళ్ళిపోకుండా వాళ్ళకు కూడా కొంత డబ్బుల్ని, అంటే వాళ్ళకి ఆడినందుకు కష్టపడి వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు అన్నమాట, ఫీజు ఇస్తారు. ఈ ఫీజు అంతా కూడా ఇటువంటి కార్పొరేట్ కంపెనీస్ ద్వారా వాళ్ళు ఇచ్చే ఫండ్ ద్వారా పిల్లలకి కూడా అందుతుంది. అదే కాకుండా ఈ యొక్క మ్యాచ్లన్నీ కూడా అన్నీ కూడా లైవ్ లైవ్ మ్యాచెస్ ఉంటాయి. సిక్స్ కెమెరాస్తో ఏదైతే మనం అంతర్జాతీయ స్థాయిలాగా కాకపోయినప్పటికీ కూడా ఇక్కడ ఆడే పిల్లలందరినీ కూడా మంచి ఎక్స్పోజర్ ఇవ్వాలి. వీళ్ళని భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క క్రికెటర్, పెద్ద క్రికెటర్ల కాడి నుంచి చిన్న క్రికెటర్స్ వరకు వీళ్ళ ఎక్స్పోజర్ని మనం లైవ్ ద్వారా చూపించాలని నిర్ణయించి ఫస్ట్ టైం సిక్స్ కెమెరాస్తో మన ఎస్వి యూనివర్సిటీ స్టేడియంలో లైవ్ ఇస్తున్నాము. ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం ద్వారా పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది, చక్కగా ఆడే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే వాళ్ళ క్రీడను మెరుగుపరుచుకోవాలనుకుంటున్నారో చాలామంది చూస్తున్నారనే భావనలో వాళ్ళ గేమ్ కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా దీన్ని చక్కగా వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నాము.
నా ప్లేయర్ ప్రతి ఒక్కరికి మంచి అవకాశం ఇది వాళ్ళ టాలెంట్ని చూపించుకోవడానికి. ఈ సిపిఎల్ అనేది ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ అవుతుంది. ఎవరికి ఎంత టాలెంట్ ఉందో వాళ్ళకి లైవ్ ఉంది, అన్నీ మంచి ఎక్స్పోజర్ దొరుకుతుంది వాళ్ళ టాలెంట్కి. అసోసియేషన్ మంచి బా- మంచి స్టెప్ తీసుకునింది ఈ సిపిఎల్ జరిపించాలని. దీని నుంచి లైవ్ ఉంటుంది కాబట్టి ఏపీఎల్ ఓనర్స్ చూస్తారు, ఏపీఎల్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి అందరికీ ప్లేయర్లకి. వాళ్ళ టాలెంట్ బట్టి ఇంకా వాళ్ళు ముందుకు వెళ్తారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సిడిసిఏకి కానీ విజయ్ సార్కి కానీ చాలా thanks చెప్పాలి. ఎందుకంటే ఏపీఎల్ మేము ఎక్కడ హైయర్ స్టేజ్కి వెళ్ళినా ఎక్స్పోజర్ లే లేని దానివల్ల ఆ హై ఇంటెన్స్ హై ఇంటెన్సిటీ గేమ్స్లో చాలామంది సిడిసిఏ ప్లేయర్స్ స్ట్రగుల్ అవుతారు. అది సార్ వచ్చినప్పటి నుంచి చాలా రీసెర్చ్ చేసి దాని గురించి హోంవర్క్ చేసి ఇప్పుడు మా కోసం ఇంత పెద్ద లీగ్ కండక్ట్ చేసి మాకు ఎక్స్పోజర్ ఆ హై ఇంటెన్సిటీ మ్యాచెస్ అలవాటు చేయాలని ట్రై చేస్తున్నారు. సో ఇంత వండర్ఫుల్ ఆపర్చునిటీ క్రియేట్ చేసిన దానికి ప్లేయర్స్ అందరి సైడ్ నుంచి సిడిసిఏకి కానీ విజయ్ సార్కి కానీ చాలా thanks చెప్తున్నాను. ఇంత మంచి టోర్నమెంట్లో రూట్ లెవెల్లో ఉన్న ప్లేయర్స్ కానీ ఎవరున్నా సరే దీంట్లో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను.